బీసీ రాజ్యం అనేది వస్తుందా రాదనే దానికన్నా రావాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఒకసారి ఒక దామోదరం సంజయ్ గారు దళితుడు చేశారు తప్ప మిగతా అన్నిసార్లు కూడా ఒక బ్రాహ్మణ్ చేశారు, రెడ్లు చేశారు, చౌదరీస్ చేశారు. ఇట్లా కాకుండా బీసీ రాజ్యం రావాలి అని అందరూ కోరుకుంటున్నారు. అయితే ఇప్పుడు వస్తున్న పాలకులు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూద్దాం. ఆయన పరిపాలనలోనూ బీసీ కమ్యూనిటీస్ 57 కమ్యూనిటీస్ ని విడగొట్టారు. విడగొట్టి బీసీలు ఇదివరకు కలిసి ప్రయాణం చేసేవారు. అలాంటిది బీసీలు కలవకుండా ఉంటే మనం సేఫ్ గా ఉంటాం అనేది ఒక డిజైన్ చేశారు. అందుకని 57 కార్పొరేషన్ పెట్టి, కార్పొరేషన్ చైర్మన్ పెట్టి, ఆ కార్పొరేషన్ ఒక్క రూపాయి కూడా నిధి ఇవ్వకుండా ఊరినే ఉత్సవ విగ్రహాల్లో కూర్చోబెట్టారు. దానివల్ల ఏమవుతుంది, బీసీల్లోనూ అసంతృప్తి పెరుగుతోంది. కానీ దాన్ని ఎదిరించే శక్తి ఎందుకు రాకపోతుందంటే కమ్యూనిటీస్ విడిపోయినాయి. ఈ రోజున ఇవాళ చూడండి, మీరు కావాలంటే ఏ ఎన్నికల్లోనైనా సరే ఇవాళ చాలా చిన్న కమ్యూనిటీస్ ఎవరు కూడా రాజకీయాల్లోకి రాలేని పరిస్థితిలో ఉంది. ఇవాళ ఒక చాకలి ఎమ్మెల్యే కాలేడు, ఒక మంగళ ఎమ్మెల్యే కాలేడు, ఒక కొమ్మరి ఎమ్మెల్యే కాలేడు. ఎప్పుడు కూడా ఈ రెడ్డి అయినా అవ్వాలి, చౌదరి అయినా అవ్వాలి, లేకపోతే అగ్రవర్ణాలు మిగతా డౌన్ టౌన్ కమ్యూనిటీస్ లో ఉండే అగ్రవర్ణాలైనా అవ్వాలి. అంతే, ఈ ముగ్గురు తప్ప ఎక్కడ ఎవరు కూడా ఎన్నిక అవ్వరు. అదే మీరు ఎస్సీ కాన్స్టిట్యున్సీ చూడండి, పోనీ ఎస్సీలకు రిజర్వ్ చేసిన కాన్స్టిట్యున్సీలు తప్ప అదర్ కాన్స్టిట్యున్సీలో ఎస్సీలు కంటెస్ట్ చేయడానికి కూడా పరిస్థితి లేదు. అక్కడి నుంచి ఎస్సీస్ గెలవరు. అలాగే మహిళలకు కేటాయించింది కూడా అంతే, మహిళలకి కేటాయించిన రిజర్వ్ చేసిన స్థానాల్లోనే వాళ్ళు పోటీ చేయాలి తప్ప అదర్ దాన్ రిజర్వేషన్ లేని చోట కంటెస్ట్ చేయడానికి ఇవాళ అది ఎలా చేయట్లేదు. అంటే అందులోనే మీకు చాలా బూర్జువాతత్వం కనబడుతుంది. ఆ బూర్జువాతత్వం ఏంటంటే ఎవరు కూడా కింద ఉన్న వాళ్ళు కిందనే ఉండాలి, మేము పరిపాలన చేయాలి, పోలీసులు సైనికుల్లాగా ఉండాలి, ప్రజల బానిసల్లాగా ఉండాలి. ఈ సిస్టమ్ ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయడానికి ఇది పన్నాగం. ఎప్పటికైనా అయితే బీసీ ఉద్యమం వస్తుంది. ఎందుకంటే ఎన్నాళ్ళు భరిస్తారు? ఇవాళ అర్ధాకలితో ఉన్నంత వరకు బాగానే ఉంటారు. పూర్తి ఆకలైన రోజున అందరూ కూడా తిరుగుబాటుకు వస్తారు. ఆ రోజు రానే వస్తుందని ఇప్పుడున్న పరిస్థితి చూస్తే తెలుస్తుంది.